నమస్తే, నేను మీ Shashikanth Valmiki from saimedha and Space Engineering Academy. So మరికొన్ని గంటల్లో GENCO exam రాయబోతా ఉన్నారు. మరి మరికొన్ని గంటల్లో జరగబోయే ఈ యొక్క జెన్కో ఎగ్జామ్కి అంటే ముందు రోజు ఈ 24 గంటలు, అదేవిధంగా ఎగ్జామ్ జరిగినంతసేపు మీరు తీసుకోవాల్సిన కొన్ని ప్రికాషన్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన ఈ GENCO exam first of all ఎవరెవరికి ఏ టైమింగ్స్ ఉన్నాయో ఒకసారి చూసినట్టయితే, మెకానికల్ అండ్ కెమిస్ట్రీకి 9 to 10:40 AM exam. Me reporting time 7:30 PM, 7:30 AM ఇచ్చాడు. అంటే సండే రోజు జరగబోయే ఎగ్జామ్ మీరు మార్నింగ్ 7:30 కల్లా ఉండాలి. కాబట్టి ఎవరైతే నాన్ హైదరాబాద్ ఉంటారో, స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు దయచేసి అంటే రేపు సాటర్డే కల్లా హైదరాబాద్కు వచ్చేటట్టు చూసుకోండి. మీ ఫ్రెండ్స్ లేకపోతే మీ ఫ్యామిలీ ఎవరైనా రిలేటివ్స్ ఉంటే వాళ్ళ ఇంట్లో ఉండడానికి ప్రయత్నించండి. సో కంపల్సరీగా, ఎందుకంటే మార్నింగ్ 7:30కి నువ్వు ఎక్కడో 4-5 అవర్స్ జర్నీ చేసి ఎగ్జామ్ రాయాలనుకుంటే ఆ జర్నీ ఎఫెక్ట్ డెఫినెట్గా ఎగ్జామ్ మీద పడుతుంది, దయచేసి గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, ఎవరైనా సరే, వీళ్ళే కాదు మెకానికల్, ఎలక్ట్రికల్, సివిల్ ఎవరైనా సరే ఆ రోజు ఆ ఎగ్జామ్ రోజు మాత్రం జర్నీ మాత్రం పెట్టుకోవద్దండి. ఎందుకంటే ప్రజెంట్ మన సిటీలో కావచ్చు, బయట కావచ్చు, ఆ పొల్యూషన్ ఎఫెక్ట్ డెఫినెట్గా ఎగ్జామ్ పైన ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి ముందు రోజు వచ్చేటట్టు చూసుకోండి. ముందు రోజు వచ్చిన తర్వాత మినిమం ప్రికాషన్స్ మీకు తెలిసిందే, మేము ఆల్రెడీ మీ పెద్దవాళ్ళు కాబట్టి చెప్పాల్సిన అవసరం లేదు. ఎగ్జామినేషన్ హాల్ టికెట్, పెన్నులు ప్రతి ఒక్కటి ఒక దగ్గర పెట్టుకోవడము, ప్లస్ వాడు అడిగిన ఇన్స్ట్రక్షన్స్లో ఇచ్చిన ఆధార్ కార్డు కావచ్చు, ఏమేమి తీసుకోవాలో అవన్నీ తీసుకొని పెట్టుకోండి. ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి క్లియర్గా చదవండి. మీరు ఆల్రెడీ పెద్దవాళ్ళు కాబట్టి ఒకటికి రెండు సార్లు చదువుకొని ఎగ్జామ్కి వెళ్ళడానికి ప్రయత్నించండి. రిపోర్టింగ్ టైంకి ఒక 5 మినిట్స్ ముందే ఉండేటట్టు చూసుకోండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే బస్సులు ప్రిఫరెన్స్ ఇవ్వద్దండి దయచేసి. ఎందుకంటే మీరు ఆ బస్ జర్నీకి మామూలుగా ఏదైనా క్యాబ్ బుక్ చేసుకునే జర్నీకి కొద్దిగా తేడా ఉంటుంది. కాబట్టి ఆ 1 అవర్ జర్నీ అయినా సరే ఆ 1 అవర్ జర్నీ రాసేది మనం 1 అవర్ ఏది మన 100 బిట్స్ అంటే 1 అవర్ 40 మినిట్స్ ఎంతో ఉంది కదా, దానిపైన డెఫినెట్గా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితులు కూడా మ్యాక్సిమం బస్ కాకుండా క్యాబ్ ఏదైనా బుక్ చేసుకుని వెళ్ళడానికి ప్రయత్నించండి. సో ఎలక్ట్రికల్ విషయానికి వస్తే 1 to 2:40 PM ఉంది. ఆ రిపోర్టింగ్ టైం 11:30కి అంతా ఇచ్చేసాడు. నెక్స్ట్ వచ్చేసి సివిల్ అండ్ ఈసీ బ్రాంచ్ వాళ్ళకి 5 to 6:40 PM ఉంది. మీరు ఆవేశపడి మార్నింగ్ పొద్దున్నే వెళ్ళి అక్కడ ఇబ్బంది పడొద్దండి. మంచిగా లంచ్ చేసుకున్న తర్వాత ఫుడ్ విషయంలో కూడా చిన్న చిన్నవే కానీ కొద్దిగా ఇంపాక్ట్ చూపిస్తాయి కాబట్టి ఫుడ్ విషయంలో కూడా కేర్ తీసుకోండి. లైట్ ఫుడ్ తీసుకోండి, ఎక్కువ మసాలా అట్లాంటి వాటి జోలికి పోకుండా లైట్ ఫుడ్ తీసుకోండి. ముఖ్యంగా అమ్మాయిలకైతే మళ్ళీ చెప్తున్నాము, అసలు తినకుండా అయితే పోవద్దండి, దాని ఇంపాక్ట్ ఉంటుంది. మీ మైండ్ పనిచేసే విధానాన్ని బట్టే మీరు యాక్టివ్గా ఆన్సర్ చేయగలుగుతారు. కాబట్టి కంపల్సరీగా ఫుడ్ తీసుకోండి, లైట్ ఫుడ్ తీసుకొని వెళ్ళండి. ఇవి మన reporting time civil and EC వాళ్ళకి 3:30 PM ఇచ్చాడు. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఎగ్జామ్ రోజు తీసుకోవాల్సిన, అంటే ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత మనకేదో వాడు కెమెరా ఫోటో తీసుకొని మనకు అలాటెడ్ అయిన సిస్టమ్ని ఇస్తాడు. సిస్టమ్ ఇచ్చిన వెంటనే మనకు మన ఫోటోతో సహా మొత్తం టోటల్ లాగిన్ ఐడి అన్నీ మొత్తం వచ్చేస్తాయి. ఇవన్నీ మీరు ఆల్రెడీ రాసి ఉంటారు. బట్ ఎనీహౌ మళ్ళీ ఒకసారి చూద్దాం. సో ఇన్స్ట్రక్షన్స్లో అక్కడ ముఖ్యంగా you have not visited questions yet, not yet. Okay, you have not visited the questions yet అంటే ఇప్పటివరకు మీరు ఆన్సర్ చేయని క్వశ్చన్లు ఏదో ఒక కలర్తో పెడతాడు. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు అయితే రెడ్ కలర్తో పెడతాడు. ఓకే, నెక్స్ట్ అంటే కలర్స్ మారుతాయి, దయచేసి మళ్ళీ గుర్తుపెట్టుకోండి. కలర్ని గుడ్డిగా నమ్మొద్దండి, కలర్లు మారుతుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఎగ్జామ్ ఫాలో అవుతూ ఉంటారు, ఆన్లైన్ ఎగ్జామ్స్. బట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక కలర్ ఇది చూసుకోండి అంతే. You have not answered the questions, not visited వచ్చేసి red, you have not answered వచ్చేసి ఏదో కలర్ పెడతాడు వాడు. ఇది ఒకటి ఏదో కలర్ తీసుకోండి, బ్లూ కలర్ ఏదో తీసుకోండి. You have answered the questions వచ్చేసి గ్రీన్ కలర్ అనుకోండి. You have not answered the question but have marked for review, review కొరకు పెట్టింటారు. అంటే ఆన్సర్ చేయకుని ఉంటారు బట్ రివ్యూ కొరకు పెట్టుకుని ఉంటారు. రివ్యూ కొరకు పెట్టుకుంటే అంటే not answered అంటే కన్సిడర్ కాదు, అది నువ్వు ఆన్సర్ చేసి పెడితేనే ఫైనల్గా సబ్మిట్ అయిన తర్వాత అది లెక్కలోకి వస్తుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా వచ్చేసి ఇది ఒక కలర్ పెట్టింటాడు, ఏదో కలర్. ఇది నాకు తెలిసి not visited వచ్చేసి వైట్ కలర్ అనుకుంటా, ఇది వైట్ కలర్. Not answered వచ్చేసి రెడ్ కలర్. నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్ అనుకోండి. ఇది వచ్చేసి ఏదో పర్పులో లేకపోతే బ్లూ కలర్, పర్పులో లేకపోతే బ్లూ కలర్. ఇది ఫైనల్గా వచ్చేసి you have answered but marked for the review. అంటే మనం ఒకదాన్ని ఆన్సర్ చేసి ఉంటాం, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం దీన్ని ఫైనల్గా, దీనికి కొద్దిగా డౌట్ ఉంది అనుకున్న వాటిని రివ్యూ పెట్టుకుంటాము. సో ఇవి మనము ఫైనల్గా సబ్మిట్ చేసిన తర్వాత నువ్వు చూసినా చూడకపోయినా దీనికైతే మార్క్ ఇస్తాడు. బట్ ఎనీహౌ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. ఇదేంటంటే పర్పుల్ విత్ గ్రీన్ కలర్ ఏదో మళ్ళీ జస్ట్ ఒక కలర్ పైన మళ్ళీ ఇంకో కలర్ ఇచ్చింటాడు. సో కలర్లు అయితే చేంజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఎగ్జామ్ పేపర్ ఒకసారి మనకు ఓపెన్ అయిన తర్వాత టైంకి ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకు ఒక 70% ఆఫ్ the screen క్వశ్చన్కి కేటాయిస్తే ఒక 1/4 ఆఫ్ the screen వచ్చేసి ఇక్కడ మనకు మళ్ళీ కలర్స్ ఉంటాయి. Not answered, answered ఇట్లా మొత్తం క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాడు. ఆడ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ చెప్పాలని. దాంతోపాటుగా క్వశ్చన్ నెంబర్స్ ఇస్తాడు 1 2 3 4. నువ్వు సపోజ్ ఆన్సర్డ్ అంటే ఇది గ్రీన్ కలర్ చూపిస్తుంది, not answered అంటే ఏదో వైట్ కలర్, అసలు not visited అంటే వైట్ కలర్, not answered అంటే రెడ్ కలర్, ఇట్లా ఇవి చూపిస్తూ ఉంటాయి. అవి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ చూసుకొని ముందుకెళ్ళండి. సో మరి ఈ 24 గంటల్లో మనము కొన్ని తీసుకోవాల్సిన అంటే చదువు పరంగా తీసుకోవాల్సిన కొన్ని ఒక జాగ్రత్తలు చూసుకోండి. సో ఇవి ఒక్కొక్కరు ఒక విధంగా ఉంటుంది. అసలు కొంతమంది ఎట్లా అంటే ఏం చదవకుండా పోయే వాళ్ళు ఉంటారు, కొంతమంది సగం సగం చదివిపోయే వాళ్ళు ఉంటారు, కొంతమంది బాగా చదివిపోయే వాళ్ళు ఉంటారు. అందరికీ ఉపయోగపడరు, లేకపోతే కనీసం కొద్ది మందికి ఉపయోగపడేటట్టు కొన్ని మాటలు అయితే చెప్పాలనుకుంటున్నా ఇక్కడ.
సో షార్ట్ నోట్స్, మీరు ఒకవేళ షార్ట్ నోట్స్ తయారు చేసుకొని పెట్టుకుని ఉంటే ఈ షార్ట్ నోట్స్ మాత్రమే రివిజన్ చేయండి 1కి 2 సార్లు. మీకున్న సమయంలో ఆ షార్ట్ నోట్స్ 1కి 2 సార్లు, 1కి 2 సార్లు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఒకసారి కాదు 1కి 2 సార్లు ఇట్లా పిక్చరైజ్ అయిపోవాలి. దాంట్లోకి వస్తే డైరెక్ట్గా ఇది ఆన్సర్ అని ఆప్షన్ దగ్గర వెళ్ళాలి, మిగతా ఆప్షన్స్ ఇట్లా నెగ్లెక్ట్, ఇది కాదు ఇది కాదు అన్నట్టు ఉండాలి. ఆన్సర్ చెప్పగలగాలి, ఇది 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 ఇదైతే కాదు అనే ఆన్సర్ అని అంత కాన్ఫిడెంట్గా చెప్పేటట్టు మనం షార్ట్ నోట్స్ రివిజన్ చేసుకోవాలి. ఎందుకంటే స్టాండర్డ్స్ ఉంటాయి. మొన్న గత టీఎస్పీఎస్సీ AEE కావచ్చు, టీఎస్పీఎస్సీ AE కావచ్చు, పాలిటెక్నిక్ లెక్చరర్ కావచ్చు, పోస్ట్పోన్ అయిన తర్వాత ఆ ఎగ్జామ్స్ విషయంలో తీసుకున్నట్టయితే మనం పేపర్ ఎట్లా అంటే ఒక గ్రాడ్యుయేట్ లెవెల్ కాకుండా ఒక డిప్లొమా లెవెల్లో క్వశ్చన్స్ వచ్చాయి. మరి అట్లాంటి సందర్భాల్లో మనమైతే బాధపడకూడదు. పేపర్ కష్టంగా వస్తే అందరికీ కష్టమే, కానీ పేపర్ ఈజీగా వస్తే తప్పులు చేయడానికి అవకాశం ఉంటుంది తొందరలో. కాబట్టి నీకు తెలిసిన దాన్ని 1కి 2 సార్లు జాగ్రత్తగా రివిజన్ చేసుకొని వెళ్తే మాత్రం 100% దాన్ని ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ డైలాగ్ గుర్తుపెట్టుకోండి, పేపర్ కష్టంగా వచ్చింది బాధపడొద్దండి, భయపడొద్దండి. నేను ఇంతగానం చదివినా నాకే ఇంత కష్టంగా ఉంది అంటే పక్కవాడికి ఇంతకంటే ఎక్కువ కష్టంగానే ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. నాకే ఇన్ని మార్కులు వస్తాయంటే వానికి ఇంకా నాకన్నా తక్కువనే వస్తాయని కాన్ఫిడెంట్గా ఉండండి. బట్ పేపర్ ఈజీగా వచ్చినప్పుడు మాత్రం తొందరపడొద్దండి. ఆన్సర్లు 1కి 2 సార్లు చూడండి. ఫస్ట్ ఆప్షన్లో రెడీగా తప్పు ఆన్సరే ఉంటుంది, తొందరపడొద్దండి. ఫస్ట్ ఆప్షన్లో ఒకటి ఉండి మళ్ళీ సెకండ్ ఆప్షన్లో ఒకటి ఉండి థర్డ్ ఆప్షన్లో ఫస్ట్ అండ్ సెకండ్ రైట్ ఇట్లాంటి స్టైల్లో క్వశ్చన్స్ అడుగుతాడు. సో కాబట్టి అన్ని ఆప్షన్స్ చదివి ఆన్సర్ చెయ్యండి. So short notes revision. ఇంకొక విషయానికి వస్తే ఇంకొకటి వచ్చేసి సబ్జెక్ట్ వైజ్ షార్ట్ నోట్స్ ఎట్లయితే మనము ప్రతి సబ్జెక్ట్ రాసుకుంటామో, ఒకసారి మనము క్లాసులు విన్న నోట్స్ కానీ, క్లాస్ రూమ్ నోట్స్ కానీ, ఏదైనా కోచింగ్ నోట్స్ కానీ మీ దగ్గర ఉంటే, లేకపోతే బాధనే లేదు, ఫ్రీగా ఉండండి. మీ దగ్గర ఉంటే ఒకసారి ఆ సబ్జెక్ట్ పేపర్, సబ్జెక్టులు అంతే ఒక్కొక్క నోట్బుక్ని ఇట్లా పేపర్ తీస్తూ నీకు నచ్చినవి, నీకు అర్థమైన కాన్సెప్ట్, నీకు ఏదైతే నచ్చిన కాన్సెప్ట్లు ఉంటాయి, నీకు నచ్చిన టాపిక్స్, చాప్టర్లు ఏవైతే ఉంటాయో వాటి దగ్గర కొద్దిగా టైం కేటాయించి హైలైట్స్ చేసుకుంటూ వెళ్ళండి. ఆ పాయింట్స్ మైండ్లో వేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది సబ్జెక్ట్ స్టైల్. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి, సబ్జెక్టులు అంటే అన్ని సబ్జెక్టులు పట్టుకోవద్దండి. మీరు ఇంతవరకు అసలు టచ్ చేయాలి సబ్జెక్టులు అస్సలు ముట్టుకోవద్దండి, అస్సలు ముట్టుకోవద్దండి. పోతే పోని, పోతే పోని, జనరలైజ్డ్ ఆన్సర్ చేయండి, జనరలైజ్డ్గా ఆన్సర్ చేయండి. అంతేగాని కొత్తగా పట్టుకొని అది మళ్ళీ ఇంపార్టెంట్ అనిపిస్తుంటుంది, అప్పుడు చదువుతుంటే అర్థమవుతుంటుంది, అరే నీ చదవాలనిపిస్తుంటుంది, ఇవంతా కన్ఫ్యూజన్లో పడిపోతారు my dear students. కాబట్టి ఆల్రెడీ నీకు వచ్చిన సబ్జెక్టులని మాత్రమే ముట్టుకొని రివిజన్ చేసుకో. నెక్స్ట్ వచ్చేసి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్. మరి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అంటే ఏంటి సార్ ఇవి అంటే జెన్కో, ట్రాన్స్కో, డిస్కమ్స్, టీఎస్పిఎస్సి, ఓకే, తర్వాత నెక్స్ట్ వచ్చేసి యూపీఎస్సి, నెక్స్ట్ వచ్చేసి గేట్, నెక్స్ట్ వచ్చేసి ఇంజనీరింగ్ సర్వీస్ ఎగ్జామినేషన్. ఓకేనా? మరి ఇన్ని ఉన్నాయి, ఇన్ని మనం ఒక రోజులో మళ్ళీ రివిజన్ చేసుకోవచ్చా అంటే కష్టమే. కానీ నేను ఒక్కటి సజెస్ట్ చేస్తున్నా, ఈఎస్సి ఒకటి, యూపీఎస్సి ఒకటి కంపల్సరీగా 1కి 2 సార్లు రివైజ్ చేసుకొని వెళ్ళండి. నీకు నచ్చిన సబ్జెక్టులను చూస్ చేసుకోండి. ఆ సబ్జెక్ట్లో నీకు ఇప్పుడు సపోజ్ డిజిటల్ తీసుకుంటే కంపల్సరీగా బూలియన్ ఆల్జిబ్రా పైన క్వశ్చన్ ఉంటుంది, సీక్వెన్షియల్ సర్క్యూట్ పైన క్వశ్చన్ ఉంటుంది. ఇట్లా గెస్ చేయండి అంతే. ఎందుకంటే మీరు ఎంతమందో డైలాగులు వింటారు, ఎంతమందో గైడెన్స్ తీసుకుని ఉంటారు. టీచింగ్ చేసేటప్పుడు ప్రతి టీచర్ ఆ మోస్ట్ ఇంపార్టెంట్ వెయిటేజ్ చాప్టర్ చెప్పి ఉంటాడు, heart of the chapter, heart of the subject అని చెప్పి ఉంటాడు. ఇట్లా రకరకాల డైలాగులు చెప్పింటాడు. కాబట్టి సబ్జెక్ట్లో మళ్ళీ ప్రియారిటీ ప్రకారంగా ఈ ఈఎస్సి అండ్ యూపీఎస్సి 1కి 2 సార్లు ఇలా రివిజన్ చేస్తూ హైలైట్ చేస్తూ ఆన్సర్లను వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి ముఖ్యంగా మన మార్క్ టెస్టులు ఏ కోచింగ్ సెంటర్ కూడా పెట్టని విధంగా మన Sai Medha and space engineering academy మా Director JC Rudrapati sir పర్యవేక్షణలో, సార్ గైడెన్స్లో, సార్ డైరెక్షన్లో దాదాపుగా సక్సెస్ఫుల్గా 12 ఎగ్జామ్స్ అయితే పెట్టాం. ఈ 12 ఎగ్జామ్ స్టాండర్డ్స్ ఎట్లా ఉన్నాయి ఏంది అనేది పక్కన పెట్టండి. 12 ఎగ్జామ్స్ నుంచి పేపర్, ఆ పేపర్లో నుంచి వస్తాయా రావా అనేది పక్కన పెట్టండి. బట్ ఒక స్టూడెంట్కి ఆ టైం, వాడికి కేటాయించిన టైం మనము ఒక ప్రాక్టీస్ ఎగ్జామ్ కింద మనం పెట్టాము, ఆన్లైన్లో పెట్టాము. సో నువ్వు ఈ 12 ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫైనల్ ఎగ్జామ్లో నువ్వు ఇంట్లో కూర్చొని ఎంత ప్రశాంతంగా రాసింటావో అదే ప్రశాంతతో నువ్వు రాస్తావు. ధైర్యంగా ఉండు, సక్సెస్ అవుతావు. నేను చెప్పేది ఏంటంటే ఒక్కొక్కసారి, ఎందుకంటే ఈ పేపర్లు తయారు చేసేటప్పుడు కూడా ఉత్తగా ఏం తయారు చేయలేదు. నేను ఇందాక ప్రియారిటీ ప్రకారంగా, మార్క్స్ వెయిటేజ్ ప్రకారంగా, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ బేస్ చేసుకొని, conceptual oriented standards, advance level అన్నీ తీసుకొని తయారు చేసిన క్వశ్చన్స్. కాబట్టి ఎవరైతే మార్క్ టెస్టులు రాశారో ప్రతి మార్క్ టెస్ట్లో స్టాండర్డ్గా నీకు గుర్తున్న క్వశ్చన్లు ఒకసారి రివిజన్ చేసుకో. నీకు గుర్తులేని క్వశ్చన్స్ కొన్ని, కనీసం కొన్ని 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 ఇది ఇంపార్టెంట్ అనిపిస్తుంది, అట్లాంటి క్వశ్చన్స్ ఒక్కసారి మళ్ళీ రివిజన్ చేసుకొని వెళ్ళు, 100% సక్సెస్ అవుతావు. సో అదేవిధంగా ఎవరైతే రేపు GENCO EXAM రాస్తున్నారో మళ్ళీ అప్కమింగ్ కంపల్సరీగా ఈ గవర్నమెంట్లో ఈ 3 ఇయర్స్లో 4 ఇయర్స్లో కంపల్సరీగా జాబ్లు వేయాల్సిందే. 3 నెలల్లో కాకపోయినా గుర్తుపెట్టుకోండి, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ట్రాన్స్కోలో దాదాపుగా 600 మంది ఏఈ నుంచి ఏడీలకు పోవాల్సి ఉంది, ఏడీలకి ప్రమోషన్ కావాల్సి ఉంది. ఇందులో దాదాపుగా 200 మంది 12 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఒక 200 మంది 8 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. సో ఇట్లా రకరకాలుగా చూసుకున్నట్టయితే ఏఈ నుంచి ఏడీ ప్రమోషన్కి వాళ్ళు వెళ్ళే ఉంది, వాళ్ళు వెళ్ళాల్సి ఉంది కాబట్టి వాళ్ళకి ఇంకా కంపల్సరీ ఇవ్వాల్సి ఉంది. కాబట్టి కనీసం ఈ 200 తీసుకున్నా కూడా మనకి ట్రాన్స్కోలో 200 పోస్టులు బరాబర్ వేయాల్సిందే. మరి ఎగ్జిస్టింగ్ కూడా ఒక 200 ఉన్నాయి, మొత్తం కలుపుకుంటే 400 పోస్టులు వేయాలి. కనీసం దీంట్లో 300 పోస్టులు మనకు పడే అవకాశం ఉంది. మన స్టూడెంట్సే ఆల్రెడీ ఏఈలుగా ఈడీలుగా పనిచేస్తున్న వాళ్ళ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని మాటలు మీకు చెప్తున్నాను కాబట్టి గుర్తుపెట్టుకోండి. GENCO EXAM రాసిన తర్వాత నేరుగా మన సాయి మేధా కోచింగ్ సెంటర్ కోటి హైదరాబాద్కి రండి, నేనే ఉంటాను ఇక్కడ. ఒక 1000 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టి రిజిస్టర్ చేసుకోండి. మీ నేమ్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు 6 months offline coaching. ఎందుకంటే ఒక ట్రాన్స్కోనే కాదు గుర్తుపెట్టుకోండి. మరి ట్రాన్స్కోలో మళ్ళీ ఎవరెవరికి అవకాశం ఉంది? 300 పోస్టులు కానీ, 400 పోస్టులు కానీ, 600 పోస్టులు కానీ 90% ఎలక్ట్రికల్ వాళ్ళకు ఉంటాయి. ఒక 10% వచ్చేసి టెలికామ్ అండ్ సివిల్ వాళ్ళకు ఉంటాయి. అంటే మొత్తానికైతే 3 బ్రాంచ్లకైతే అవకాశం ఉంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎగ్జామ్ రాసిన రోజు మీరు ఒకవేళ వచ్చి 1000 రూపీస్ కట్టి రిజిస్టర్ చేసుకుంటే మీకు కంప్లీట్గా ఒక 6 months Transco అంటున్నా, ఇక్కడ ట్రాన్స్కో అంటున్నా, ఆఫ్లైన్ కోచింగ్ అంటున్నా, ట్రాన్స్కోకే కాకుండా it will be useful. Technical, non technical రెండు చెప్పిస్తాం. జెన్కోకి, ట్రాన్స్కోకి, డిస్కమ్స్కి, టీఎస్పిఎస్సి, ఏడబ్ల్యూకి, ఏఈకి, అంతకు మించి పాలిటెక్నిక్ లెక్చరర్ పోస్టులు కూడా గుర్తుపెట్టుకోండి. పాలిటెక్నిక్ లెక్చరర్ పోస్టులు మళ్ళీ ఇంకా ఎక్కువ అవకాశం ఉంది. ఇప్పుడు అందరికీ ప్రమోషన్స్ ఉన్నాయి, ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా పాలిటెక్నిక్ లెక్చరర్ పోస్టులు మొన్న పేపర్ న్యూస్లో కూడా వచ్చిన 100% పడడానికి అవకాశం ఉంది. దీంట్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి వీటికి మీరు వచ్చి రిజిస్టర్ చేసుకుంటే, ఆ ఎగ్జామ్ రోజు వచ్చి 1000 రూపీస్ కట్టి రిజిస్టర్ చేసుకుంటే, మేము స్టార్ట్ చేసే ఈ కొత్త బ్యాచ్కి రిజిస్టర్ చేసుకుంటే ఈ బ్యాచ్ ఎలా జరుగుతుందో ఒకసారి చూడండి. 6 months validity, 6 months duration, 6 months duration. ఈ 6 months డ్యూరేషన్లో మీకు మార్నింగ్ 9 o'clock నుంచి, మార్నింగ్ 9 o'clock నుంచి 1 o'clock వరకు, మళ్ళీ 2 o'clock నుంచి 6 o'clock వరకు షెడ్యూల్, ఆఫ్లైన్ షెడ్యూల్. ఇది ఆఫ్లైన్ గురించి చెప్తున్నా, మళ్ళీ ఆన్లైన్ గురించి చెప్తా. ఆఫ్లైన్ షెడ్యూల్ ఉంటుంది. ప్రతి సెషన్కి రివిజన్ చేస్తాము, ఎగ్జామ్ పేపర్ పెడతాము. చాప్టర్ వైజ్ కాదు, నీకు ఆ రోజువారీ పరంగా, ఆ డైలీ కాన్సెప్ట్ పరంగా గ్యారంటీగా 10 నుంచి 20 మార్కులు ఎగ్జామ్ పెడతాం. టార్గెట్ ఒకటే, ఏ జాబ్ పడినా సరే మీరు కొట్టాలి, కొట్టే వరుసలో మీరు ముందుండాలి. ఆ విధంగా దీని షెడ్యూల్ ఇవ్వబోతా ఉన్నాం. 6 months valid, 6 months duration. 6 months డ్యూరేషన్లో technical, non technical మొత్తం చెప్పి పంపించేస్తాం. దీని వ్యాలిడిటీ వచ్చేసి 2 years ఉంటుంది. అంటే మీరు ఒకవేళ కోచింగ్ అయిపోయిన తర్వాత జాబులు పడలేదు, జాబులు పడలేదు, జాబులు పడినప్పుడు ఇంకా టైం ఉంది, రెండేళ్లుగా ఏ జాబ్ పడినా సరే, ఏ సబ్జెక్ట్ కావాలన్నా సరే, సార్ నాకు నెట్వర్క్స్ కష్టంగా ఉంది, నాకు ఈఎంఎఫ్ కష్టంగా ఉంది, సార్ నేను పాలిటెక్నిక్స్ ఏ జాబ్ ఏది సబ్జెక్ట్ కావాలనుకున్నా కూడా మీరు ఒక్కసారి వచ్చి నన్ను కలిసి మీరు ఈ సబ్జెక్టులు వినడానికి అవకాశం కల్పిస్తారు 2 సంవత్సరాల పాటుగా. మళ్ళీ 2 సంవత్సరాల పాటుగా మీకు 6 months ఉంటుంది కదా, ఈ 6 monthsలో మీకు ఏమేమి అవకాశం ఇస్తాం అంటే 6 months పాటుగా ఆఫ్లైన్ కోచింగ్తో పాటుగా ఆన్లైన్ కోచింగ్ కూడా ఫ్రీగా ఇస్తాను. 6 months ఇస్తాను, 1 year అయినా ఇక్కడ నుంచి 6 months ఇస్తాను. 6 months కరెక్ట్గా ఉపయోగించుకోండి. తర్వాత ఏం చేస్తామంటే మెటీరియల్స్ కూడా ఇస్తాం, దాంతోపాటు టెస్ట్ సిరీస్ ఉంటుంది. మరి 6 months తర్వాత ఏం సార్ మీరు మళ్ళీ ఏం చేయాలి సార్ అంటే 6 months తర్వాత మళ్ళీ మీరు రిజిస్టర్ చేసుకుని రిజిస్ట్రేషన్ ఫీ ఒక 500 1000 రూపీస్ ఉంటుంది. అది కట్టుకుంటే మళ్ళీ 6 మంత్స్ ఆన్లైన్ కంటెంట్ ఫ్రీగా ఇస్తాం. అట్లా ఎవ్రీ 6 మంత్స్కి మీరు రిజిస్ట్రేషన్ ఫీ కట్టుకొని మీరు రెన్యువల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి చక్కటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. మన space engineering academy gate space gate app download చేసుకోండి. మరిన్ని వివరాలకు ఈ నెంబర్ నాది 9849713451. బట్ ఈ నెంబర్లు ఉన్నాయి ఇంకా. బట్ ఒకటి నేను చెప్పాలనుకుంటున్నా, మీరు ఎగ్జామ్ రోజు వచ్చి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టుకున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఆ ఫీజు ఏదైతే ఉందో మేము ఇచ్చిన ఫీజులో 20% to 80% depends on your previous college, previous performance, branch base చేసి కూడా కొన్ని బ్రాంచెస్కి మేము మ్యాక్సిమం కన్సర్న్ ఇవ్వాలనుకుంటున్నాం. గుర్తుపెట్టుకోండి, 20% to 80%, especially గర్ల్స్కి మ్యాక్సిమం పర్సెంటేజ్ వస్తుంది. పడబోయే జాబ్లు మీరు కొట్టాలి, ఆ జాబ్ కొట్టే దాంట్లో ముందు వరుసలో ఉండాలంటే ఎగ్జామ్ రాసి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి రిజిస్టర్ చేసుకోండి. కేవలం రిజిస్ట్రేషన్ ఫీ 1000. బ్యాచ్ వచ్చేసి 17th నాడు స్టార్ట్ చేస్తున్నాము. 17th start చేసే మార్నింగ్ నుంచి ఫుల్ డే ఉంటుంది. కరెక్ట్గా ఉపయోగించుకోండి. మంచిగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ GENCO EXAM కూడా అందరూ బాగా రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మళ్ళీ ఇంకో విషయం చెప్తున్నా, జెన్కోలో ఇప్పుడు స్టార్ట్ అయింది కొద్ది పర్సంటే, ఒక 10% 20%. ఇంకా ఎవ్రీ ఇయర్ జెన్కోలో అయితే జాబులు గ్యారంటీ, అది డౌటే లేదు. వాడు 6 నెలలైనా వెయిట్ చేయాలి, లేకపోతే 1 ఇయర్ అయినా వెయిట్ చేయాలి, లేకపోతే 2 ఇయర్స్ అయినా వెయిట్ చేయాలి, ఎవ్రీ ఇయర్ పడాల్సిందే. కాబట్టి రేపు పడబోయే జాబ్స్కి ఒక్కసారి ప్రిపేర్ అవ్వండి, ఒక్కసారి గట్టిగా 6 నెలలు కూర్చోండి, ఇంకొక 6 నెలలు భయంకరంగా ప్రాక్టీస్ చేయండి, గ్రాండ్ టెస్ట్ రాయండి, మాక్ టెస్ట్ రాయండి. మీ సిలబస్ అయిపోయినాక ఇప్పుడు 12 మాక్ టెస్ట్లు ఎట్లా పెట్టారు, ప్రతి వారం ఒక మాక్ టెస్ట్ పెడతాం, ప్రతి వారం ఒక మాక్ టెస్ట్ పెడతాం. ఈ 6 నెలలు జాయిన్ అయిన వాళ్ళకి ప్రతి వారం ఎగ్జామ్ పడేంత వరకు మాకు ఎగ్జామ్స్ పెడతాం, technical, non technical. Okay, I wish all the best. Thank you very much for watching this video.